హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటంతా చూపిస్తాను. అలాగే ఈరోజు మార్నింగ్ 5 నుంచి నైట్ 9 వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో చెప్తాను. మొత్తానికి శనివారం రోజు పూజ అయితే అయిపోయిందండి. శనివారం ఉదయాన్నే కాస్త క్లైమేట్ కూల్గా ఉండటం కాబట్టి కొంచెం లేట్గా అయితే లేసాను. 6కి ఇలా లేచాను. లేచి దీపం అది పెట్టేసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇన్ని రోజులు శనివారం పూజ చేసి చేసి దగ్గర దగ్గర 2 నెలల నుంచి చేస్తూనే ఉన్నాను పూజ. చేసినప్పుడు ఒక్కసారికి లేపేసారు అంటే దసరా నుంచి చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా శరన్నవరాత్రుల రోజు స్టార్ట్ చేశాను. ఇన్ని రోజులు చేసి చేసి నాకు ఒక్కసారిగా పూజ చేయకపోయినప్పటికీ ఏదోలా అనిపిస్తుంది. అంటే పూజ చేసినప్పుడు ఎలా ఉండేదంటే ఈ రోజు ఒక పూజ ఉంది, కంపల్సరీగా చెయ్యాలి, దానికి నేనే నియమాలన్నీ పాటించాలనేటట్టు అనిపించేది, నాకు నిష్టగా ఉండాలనిపించేది. కాకపోతే ఇన్ని రోజులు చేపేటప్పటికి కొంచెం అంటే ఇన్ని రోజులు చేసి ఈరోజు చేపటి ఏదోలా అనిపిస్తుంది. మొత్తానికైతే ఈరోజు పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్కి అయితే వెళ్ళిపోదాం. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన టమాటా పప్పు అండి. టమాటా పప్పు అయితే చాలు మా వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి టమాటా పప్పు అయితే చేశాను. ఒక పక్క అన్నం పెట్టాను, ఇంకొక పక్క ఏంటంటే దొండకాయ, మామూలుగా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అంటే ఇవన్నీ చేసినప్పుడు ఈలో సాంబార్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే రేపు చేద్దాంలే, ఈరోజు చేసేద్దాం పప్పు అని చెప్పేసి అనుకొని పప్పు అయితే చేసేసాను. అలాగే మా పిల్లల ఫేవరెట్ అని చెప్పాలండి ఈ కర్రీ మట్టుగా. వాళ్ళిద్దరికీ దొండకాయ ఫ్రై అంటే చాలా అంటే చాలా ఇష్టం. అన్నంలో కలుపుకొని తినేస్తారనమాట, అంత ఇష్టము. ఇంకా ఈరోజు మా పిల్లల కోసం అని చెప్పేసి ఇవైతే ప్రిపేర్ చేశాను. పిల్లలకి మాకు అన్నీ కలిపి అయిపోతాయి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే ఒర్నకు ఉప్మా అనమాట. అతను వదిలేసిన ప్లేట్లో నేను వేసేసుకున్నాను. ఇంకా అంటే అదే కళలో తాలింపు పెట్టాలి కాబట్టి పిల్లలు ఇద్దరి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది.
పిల్లల క్యారేజ్లు అయితే కట్టేసానండి. బాగా క్లైమేట్ చూసారు ఎంత కూల్గా ఉందో, బయట మీకు కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా క్లైమేట్ కూల్గా ఉంది. కాకపోతే అతను వెళ్ళేటప్పుడు ఇద్దామని చెప్పేసి ఈ క్లైమేట్ కూల్కి పప్పు అసలే గట్టిగా అయిపోతుంది. మా పిల్లలకి పప్పు బెండకాయ దొండకాయ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై కలుపుకుని తినేస్తారు అన్నం అంతన్నా. కాకపోతే ఉట్టి అన్నం పప్పు దొండకాయ ఏం పెడతానని చెప్పేసి టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అంటే ఎప్పుడూ చేస్తాను, కాకపోతే ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. కాకపోతే అవన్నీ వీడియోస్ తీయడానికి నాకు టైం సరిపోలేదు, అందుకని చెప్పేసి. ఎందుకంటే టిఫిన్ చేసి మళ్ళీ వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఉదయం వెళ్ళేటప్పుడు అనుకోండి కొంచెం టైం దొరుకుతుంది. ఈ 10 లోపు టిఫిన్ అన్ని పనులు అయిపోవాలి, అందుకని చెప్పేసి నాకైతే టైం కుదరలేదు. చాలా చాలా అయితే ఇప్పటికైతే వంట అయిపోయింది. కొల వేస్తే కొల నీళ్ళు పట్టేసి నెక్స్ట్ ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో చూద్దాం. మిషన్ అనుకుంటున్నాను రోజు తీద్దామని, నిన్నైతే కాస్త తీసాను. తీసి కొంతసేపు అయితే కుట్టి అప్పుడైతే బయటకైతే వెళ్ళాను. ఈరోజు చూడాలి మరి. ఇదన్నమాట ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నా డైలీ రొటీన్. వంట పని అయితే అయిపోయింది కాబట్టి పెద్దగా ప్రాసెస్ ఉండదు. చూడాలి మరి ఎలా అవుతుంది ఏంటో మరి.
నేను బయట చూపించేటప్పటికి వర్షం తక్కువగా ఉంది, గాలి కూడా తక్కువగా ఉంది. బయట అయితే చాలా గట్టిగా వేసింది. మా గ్రిల్స్ అయితే దబా దబా బాధేసుకున్నాయి అనమాట, కొంచెం ఓపెన్ చేసి ఉంటే. ఇంకా ఈరోజు మా డైలీ మా టిఫిన్ ఏంటో చూపించాను కదా, ఒర్నకు ఉప్మా, అలాగే రైస్ చేశాను, టమాటా పప్పు చేశాను, బెండకాయ ఫ్రై చేశాను.
అంటే మధ్యాహ్నం మా లంచ్లోకి పిల్లల క్యారేజ్లోకి అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా కొలాయి కోసం వెయిటింగ్. కొలాయి ఇచ్చిన తర్వాత మిగతా స్టోరీ అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే టిఫిన్ కూడా నేను చేయలేదండి. అతను వేసిన తిండి ప్లేట్లో వేసుకొని అలా ఉంచాను అనమాట. అంటే కళాయి నాకు కావాలి కూర కోసమని.
వచ్చింది, కొల నీళ్ళు పట్టాను. అంటే కొలాయి గురించి ఎందుకు అంత స్టోరీ అంటే, కొలాయి నీళ్ళు నిన్న రాలేదు, ఈ రోజు రాలేదు. అదే కొలాయి నీళ్ళు పట్టుకోకుండా ఉంటే తాగడానికి అయితే నీళ్ళు ఉండవు. మళ్ళీ మనకి వాటర్ కావాలి అనుకుంటే టిన్ను ఉంటుంది అనమాట. టిన్ మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, టిన్ ఉంటుంది. ఆ టిన్ను 40 రూపాయలు ఇచ్చి మనం కొనుక్కోవాలి. లేదంటే ఇంటికి తీసుకొచ్చేస్తే, అంటే మా సెకండ్ ఫ్లోర్ కాబట్టి ఇంటికి తీసుకొస్తే 50 రూపాయలు. అంటే మనకి తాగడానికి ఎలా చూసుకున్నా మాకు ఒక 2 టిన్నులు, టిన్నున్నర పడతాయి నీళ్ళు. అందుకని చెప్పేసి మనం ప్రతిరోజు తెచ్చుకుంటే రోజుకి 50, 100 ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. అంటే అంత పెద్ద ఎందుకు అనవసరంగా కాస్త శ్రమపడి కింద నుంచి నీళ్ళు తెచ్చుకుంటే బెస్ట్ కదని కొల ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తాను. అంటే ఒక మూడు బిందెలు అయితే పట్టుకుంటాను. ఒక రోజు రాకపోయినా ఇంకో రోజు అడ్జస్ట్ అయిపోవచ్చు అని చెప్పేసి. అంతేకాని టిన్స్ తీసుకొచ్చి అలా డబ్బులు నాకు అలా ఖర్చు పెట్టడం ఇష్టం లేదనమాట. అదే 100 రూపీస్, 50 రూపీస్ ఉంటే పిల్లలకి ఏవో స్నాక్స్ కానీ లేకపోతే వాళ్ళ చదువు ప్రాజెక్టులు కాటికి ఏమైనా పనికి వస్తాయి. అందుకని చెప్పేసి అలా అయితే నేను తేను. అందుకే కొల ఇచ్చినంత వరకు వెయిట్ చేసి ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను అనమాట. అంటే చెప్పాను కదా, అలా డబ్బులు వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. పిల్లలకు కావాలంటే ఒక 100, 200 ఇచ్చి వాళ్ళకి ఏది నచ్చితే అది తినిపించవచ్చు. కాస్త మనం శ్రమపడి కొళాయి నీళ్ళు కింద నుంచి నీళ్ళు తెచ్చుకుంటే ఆ డబ్బులన్నీ మీద టిన్ కూడా ఇప్పుడు ఏంటంటే మనం TV9లో కొన్ని కొన్ని చూసిన తర్వాత కొన్ని కొన్ని రిస్క్ చేయలేమన్నమాట. అంటే తినడానికి కూడా మనకి అంతగా నచ్చదు. అంటే వాళ్ళు చూపించే తీరో విధానం అది రియలో కాదో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు చూపించిన తర్వాత అచ్చా ఇలా చేస్తారా, అవసరమా, ఇలా చేసి ఇంత చెత్తలాగా ఉన్నది మనం తాగాల తినాలా అన్నట్టు ఉంటుంది TV9 వాళ్ళు చూపించిన తర్వాత. అందుకే ఆ రిస్క్ అయితే చేయను. షాప్ ఉండేటప్పుడు ఎందుకంటే కొలాయి నీళ్ళు వచ్చేటప్పటికి నేను ఇంట్లో ఉండేదాన్ని కాదు. కొలాయి నీళ్ళు వచ్చి అంటే కట్టేసేది అనమాట. షాప్ దగ్గర ఇంటి దగ్గర టైం సెట్ అయ్యేది కాదు. అందుకని టిన్స్ అయితే తెచ్చుకునేదాన్ని. తెచ్చుకున్న తర్వాత షాప్ మానేసిన తర్వాత ఖాళీ కదా, సెల్ చూసేటప్పుడు నాకు TV9లో బాటిల్స్ ఎలా పడతారు ఏంటి అనేది ఒకసారి అయితే చూపించారు, చూశాను అనమాట. అంటే యూట్యూబ్లో వచ్చినప్పుడు చిచి ఎంత చెత్తగా పట్టి నీళ్ళు తాగాలా అని చెప్పేసి నేను అప్పటి నుంచి టిన్స్ అయితే వాడడం మానేశాను. కాకపోతే మనకి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ప్యూరిట్స్ అన్ని పెట్టారు ఇక్కడ కూడా. కాకపోతే మనం వెళ్ళి తెచ్చుకుంటే 10 రూపీస్కి ఇస్తారు ఆ టిన్స్. ఎందుకు ఇక్కడ కొలాయి నీళ్ళు వస్తుండగా ఎందుకు అంత రిస్క్ చేయాలి, రాకపోతే అప్పుడు ఆలోచించుకోవచ్చు అని చెప్పేసి ప్రజెంట్ అయితే కొలాయి నీళ్ళు వచ్చినంత వరకు వెయిట్ చేస్తాను. ఇప్పుడు టైం అయితే 11 అయిపోయింది. 11 అయిపోయినా పర్వాలేదు కానీ కొలాయి పట్టిన తర్వాత, నిన్న పట్టలేదు కాబట్టి, నిన్న పట్టుంటే అంత పెద్ద ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు చల్లగా అయిపోయిన ఈ క్లైమేట్ కూలింగ్లో చల్లగా అయిపోయిన ఉప్మా అయితే తింటున్నాను.
ఈరోజు టిఫిన్ అయితే వర్ణకు ఉప్మా. దిగదు, చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా మనమే కాబట్టి అడ్జస్ట్ అయిపోవాలి. పనులు అయిపోయి సరే ఇంక బయటికి వెళ్ళే పని కూడా అయిపోయింది. వచ్చి మిషన్ తీస్తాను అనేటప్పటికి కరెంట్ టక్కన పోయిందనమాట. అదే శాస్త్రం ఉంటుంది చూసారా, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఏం లేదని, అలా ఉంది ఇప్పుడు నా పరిస్థితి అనమాట. సరే అన్ని పనులు అయిపోయి ఈరోజు ఫాస్ట్గా అయిపోయి మిషన్ తీస్తాను అనేటప్పటికి కరెంట్ పోయింది. ఎప్పుడు 11 పోయిన కరెంటు 2 అవుతుంది, ఇంతవరకు రాలేదు. ఈ వర్షమేమో కానీ చాలా అంటే చాలా చిరాకు పెట్టేస్తుంది. అంటే ఎప్పుడు ఇంతసేపు పోలేదు కరెంటు. అలా ధీమాగా ఉన్నాను వస్తుంది కదా వస్తుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే అస్సలు టైం 2 అయింది. ఇంక ఇతను కూడా భోజనంకి వచ్చేస్తారు, మరి ఇంక పని అవ్వదు. ఇంకోటి కూడా ఉండదు చూసారా, కష్టపడిన తర్వాత సుఖపడచ్చు కానీ సుఖపడిన తర్వాత కష్టపడలేదు అంటారు, అలా ఉందనమాట. సరే కష్టపడి సుఖపడవచ్చు, సుఖపడి కష్టపడకూడదు అన్నట్టు ఉందని నా పరిస్థితి అనమాట. ఎంతకాలం మోటార్ లేకుండా మోటార్ రిపేర్ అయినా కాలుతోనే కుట్టాను. జస్ట్ నిన్న ఏదో సెట్ చేశాను, ఇంకా అంత మోటార్తోనే కుడతాను అన్నప్పటికీ కరెంటు పోయింది. ఇప్పుడు చూసి నిన్నంత మోటార్తో కుట్టాను, ఈరోజు ఒక్కరోజు కాలుతో కుట్టాను, కష్టంగా అనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడు కరెంట్ వస్తే అప్పుడు, లేదంటే మా శుభ్రంగానే పీకేస్తాను, కాలుతో తొక్కేస్తాను. మరి ఇంకా అంతకు మించిన వేరే పరిష్కారం లేదు. వర్షం తగ్గాలి, వాళ్ళు బాగు చేయాలి, రావాలి. ఇంత పెద్ద స్టోరీ అయితే ఉంది. మొత్తానికైతే కరెంట్ వచ్చింది. కరెంట్ ఎంతకు వచ్చింది చూపిస్తాను చూడండి. 2:30 అయింది అనమాట కరెంట్ వచ్చింది. ఇంకేం మిషన్ తీయగలను, కాకపోతే తీస్తాను ఈరోజు. తీయడం అయితే తీస్తాను, ఎంతవరకు కుడతాను ఏంటనేది చెప్పలేను కానీ మొత్తానికైతే స్టార్ట్ చేద్దాం, ఎలాగైతే అలా అవుతుంది. ఈరోజు క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి అతను షాప్కి వెళ్ళి రిటర్న్ వచ్చేసినా అస్సలు నాకు పని అవ్వదు. అతను షాప్కి వెళ్ళిపోతేనే నాకు పని అవుతుంది, ఇంట్లో ఉంటే అస్సలు పని అవ్వదు అనమాట. అంటే పని అవ్వదు అంటే ఈ వైర్ అంటే ఈ వైర్లు అన్నీ పెట్టి చేసి అలా దానికి నీళ్ళు ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు, టీ చేయి, ఏదైనా స్నాక్స్ చేయి, ఇవన్నీ అడుగుతారు కాబట్టి పని అవుతుందో అవదో తెలీదు. ప్రస్తుతానికైతే స్టార్ట్ చేసేస్తాను ఈ రోజు అయితే. అంటే ఎంతవరకు కుడితే అంతవరకు పని అవుతుంది, తర్వాత చూద్దాం. ఈరోజు స్నాక్స్ ఒకవేళ అతను షాప్ అంటే క్లైమేట్ ఎక్కువగా ఉంటే మా షాప్ ఓపెన్ అవ్వడానికి కొంచెం కష్టం అనమాట. షాప్ ఓపెన్ అంటే తీయలేం, ఐటమ్ అంతా తడిసిపోతుంది. అందుకని చెప్పేసి అతను ఇంటికి వచ్చిస్తే ఏదైనా స్నాక్స్ చేయమంటే ఖచ్చితంగా మిషన్ ఆఫీస్ అయితే చేస్తాను. చూడాలి మరి. ప్రస్తుతానికైతే మిషన్ అయితే తీసేద్దాం. 2:30కి అయితే స్టార్ట్ చేశాను. చిన్న చిన్న ఆల్టరేషన్స్ ఉన్నాయి, బ్లౌజులు ఉన్నాయి, ఏదైతే అది ఉంది. కాలర్ బ్లౌజ్ అయితే కుట్టాలి, కాకపోతే ఇది పిల్లలు లేనప్పుడైతే ప్రశాంతంగా కొంచెం కుట్టుకోవచ్చు. సోమవారం నాడు దాని పని అయితే పడతాను, సోమవారం కానీ మంగళవారం కానీ. ప్రజెంట్ ఈ లోపు ఏవైతే ఉంటే అవన్నీ క్లియర్ చేసేస్తాను.
ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి మామూలుగా దీపం అయితే ఇంట్లో పెట్టేసుకున్నాను. ఏంటంటే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి 5:15 అయింది, బాగా చీకటి అయిపోయింది. అమ్మో సాయంత్రం 6 అయిపోయింది అనుకుని దీపం పెట్టేశాను. దీపం పెట్టేసిన తర్వాత చూసుకున్నాను అనమాట టైం. అప్పటికి చూస్తే 5:30 అయ్యింది. సరే దీపం పెట్టేశాను కదా అని చెప్పేసి ఇంకా మరి మీ దీపం పెట్టేసిన తర్వాత ఏం చేయలేములేండి. అంటే 5 నుంచి పెట్టొచ్చు అని అంటారు, కాకపోతే నేను ఇప్పుడు 6 దాటిన తర్వాత పెడతాను. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ ఏమో నేను ఉదయం ఉప్మా చేశాను కదా, అది కాస్త వేడి చేసి ఇస్తే తిన్నారు. కాస్త వేడిగా ఉంటే బాగుంటుంది కదా అని వేడి చేసి ఇచ్చాను. ఇంకా ఈరోజు ఎంత అంటే 5:15కి చీకటి అయిపోయింది అనమాట. ఆ చీకటి వల్ల నేను తొందరగా దీపం పెట్టాల్సి వచ్చింది. అలాగే ఈరోజు ఎందుకో ఏదో తెలియని లోట్లా అనిపించింది అండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఏడు శనివారాలు పూజ చేసి చేసి ఒక్కసారిగా చేపేసప్పటికి ఒక ఉల్లిపాయ తిన్నమ్మో తప్పులా తినేసానేమో అన్నట్టు ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అంటే దగ్గర దగ్గర నవరాత్రుల నుంచి 2 నెలలు అలా చేసి చేసి నాకు అది అలవాట్లా అనిపించింది. మీకు కూడా ఏడు శనివారాలు పూజ చేసేటప్పుడు ఏదో మిస్ అయిన ఫీలింగ్, అంటే అయిపోయిన తర్వాత మిస్ అయిన ఫీలింగ్ వస్తుందో లేదో నాకు అది కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మాకు డిన్నర్ కింద, అదే నైట్ టిఫిన్ కింద అయితే దోశలు వేసాను. రేపు ఉదయం కూడా టిఫిన్ సరిపోతుంది చక్కగా అన్న చట్నీ దోశ అయితే వేసి వేడివేడిగా నలుగురికి అయితే వాళ్ళ ముగ్గురికి ఇచ్చేసి నేను కూడా తినేసాను అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ ఇలా అయితే గడిచిందండి. ఏదో తెలియని లోటుతో గడిచింది. ఈ డైలీ రొటీన్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.